తిరుపతి ఫిలిం సొసైటీ వారి 356వ కార్యక్రమంలో భాగంగా నిర్వహించిన శృతిలయలు కార్యక్రమం అట్టహాసంగా ప్రారంభమైంది. శనివారం సాయంత్రం తిరుపతి మహతీ కళాక్షేత్రంలో తిరుపతి ఫిలిం సొసైటీ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన శృతిలయలు కార్యక్రమానికి Union Bank of India DGM Suryaprakashrao ముఖ్య అతిథిగా విచ్చేశారు. కళా తపస్వి విశ్వనాథ్, బాపు లాంటి దర్శకుల చిత్రాల్లో నవరసాలతో పాటు సాహిత్యం, సంస్కృతి, సంప్రదాయాల గురించి కళ్లకు కట్టినట్లు చూపించేవారని కొనియాడారు. ఇలాంటి సినిమాలు నేటి యువతకు చాలా అవసరమని సూచించారు. ప్రముఖ వ్యాపారవేత్త డాక్టర్ పిసి రాయలు మాట్లాడుతూ సంగీతానికి, సాహిత్యానికి బాపు, విశ్వనాథ్ పెద్దపీట వేశారని చెప్పారు. ఈ సందర్భంగా గాయకులు పోపూరి శ్రీరామ్ చరణ్, కీర్తి, జయరాంలు ఆలపించిన గీతాలు ప్రేక్షకులను అలరించాయి. వీరు శంకర నాదశ్రీ రాపర, సంగీత సాహిత్య సమలంకృతే, స్వరరాగ పదయోగ సమభూషితే, హే భారతీ మనసాస్మరామి, వేదం అణువణువున నాదం అంటూ పలు పాటలను ఆలపించి ప్రేక్షకులను ఉర్రూతలూగించారు. ఈ కార్యక్రమంలో Tirupati film society chairman M Venugopal Reddy, అధ్యక్షులు వైఎస్ బాబు, కార్యదర్శి సిఆర్కే శేషగిరిరావు, కోశాధికారి యు ప్రసాదరావు, ఉపాధ్యక్షులు బుజ్జిబాబు నాయుడు, బండి మధుసూదన్ రెడ్డి, చావలి రాజ్యలక్ష్మి, అనసూయ, డాక్టర్ అక్కరాజు శమంతకమణి తదితరులు పాల్గొన్నారు. కాగా ఈ కార్యక్రమానికి జి శాంతావాణి, గుల్జార్లు వ్యాఖ్యాతలుగా వ్యవహరించారు. ఆదివారం నాటి కార్యక్రమం తిరుపతి శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలోని ఇందిరా ప్రియదర్శిని ఆడిటోరియంలో నిర్వహించబడుతుందని తిరుపతి ఫిలిం సొసైటీ అధ్యక్షులు వైఎస్ బాబు తెలియజేశారు.
సీజన్ 7 ఫేమ్ ఆవిడ ప్రియాంక, ఆవిడ నటించిన మౌనరాగము, జానకిరాముడు, ఆ మౌనరాగము జానకిరాముడు శివకుమారు ఇద్దరు హీరో హీరోయిన్స్. వీళ్ళు ఈ కార్యక్రమం వీళ్ళు ఈ సీరియల్ని సూపర్ హిట్ అయిన సీరియల్. వీళ్ళిద్దరూ కూడా రేపు గెస్ట్ల కింద రాబోతున్నారు. అందువల్ల ప్రతి వాళ్ళు తప్పకుండా విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నారు. శ్రీరామ్ చరణ్, జయరామ్ వీళ్ళిద్దరు పాడుతా తీగలో ఉన్నారు ప్రజెంట్. నెక్స్ట్ ఏమో శ్రీకీర్తి, ఇండియన్ ఐడల్లో టాప్లో ఉన్న అమ్మాయి, టాప్ 3లో వచ్చిన అమ్మాయి. ఆ అమ్మాయి ఈరోజు సింగర్స్కి వచ్చారు. రేపు శ్రీధృతి అన్న అమ్మాయి, ఆ అమ్మాయి కూడా ఇండియన్ ఐడల్ పాడుతా తీగలో టాప్ 5లో ఉన్న అమ్మాయి. సో వీళ్ళ ద్వారా ఈ కార్యక్రమం జరుగుతుంది. రేపు తిరుపతి ఫిలిం సొసైటీ నిర్వహిస్తున్న 356వ కార్యక్రమం శృతిలయలు అనే కార్యక్రమాన్ని కె విశ్వనాథ్ గారు, బాపు గారి దర్శకత్వంలో వచ్చిన పాటల్ని ప్రముఖ గాయని గాయకులు మన పాడుతా తీయగా ఇండియన్ ఐడల్లో టాప్లో ఉన్న సింగర్స్ ద్వారా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి రేపు కొన్ని అనివార్య కారణాల వలన ఈ కార్యక్రమాన్ని మహతీ నుంచి ఇందిరా ప్రియదర్శిని ఆడిటోరియం శ్రీ మహిళా విశ్వవిద్యాలయంలో ఈ కార్యక్రమం రేపు 6ంటికి అక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఇది ప్రతి వాళ్ళు తెలుసుకొని ఈ ప్రోగ్రాం గురించి రేపు అందరూ అక్కడికి విచ్చేసి ఈ గాయని గాయకులు పిల్లల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటున్నాను.
ఈరోజు పార్టిసిపేట్ సింగర్స్ తిరుపతి ఫిల్మ్ సొసైటీ మరియు తిరుమల తిరుపతి దేవస్థానం సంయుక్త ఆధ్వర్యంలో 356వ కార్యక్రమం శృతిలయలు అనే కార్యక్రమాన్ని తెలుగు సంస్కృతికి, తెలుగు దర్పణానికి రెండు కళ్ళుగా నిలిచినటువంటి సినీ రంగంలో నిలిచినటువంటి దర్శకేంద్రులు విశ్వనాథ్ గారు, అలాగే తెలుగు స్త్రీ ఉట్టిపడే విధంగా తన చిత్రాలతో బంధించి ప్రజలకు ముందుంచిన బాపు గారి చిత్రాల్లోని ఆనిముత్యాల పాటల్ని తిరుపతి ఫిల్మ్ సొసైటీ మహతి ఆడిటోరియంలో 30, 31వ తారీఖు కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ఈ
కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల 31వ తారీఖు రేపు జరగబోయే కార్యక్రమాన్ని తిరుపతిలోని మహిళా యూనివర్సిటీ ఆడిటోరియం ప్రియదర్శిని కార్యక్రమంలో ఆడిటోరియంలో నిర్వహిస్తూ ఉన్నాం. కాబట్టి మరి సినీ సంగీత ప్రియులందరూ కూడా, తిరుపతిలోని ప్రముఖులందరూ కూడా మరి ఈ కార్యక్రమాన్ని రేపు పాల్గొని జయప్రదం చేయవలసిందిగా తిరుపతి ఫిల్మ్ సొసైటీ కార్యవర్గ సభ్యుల ద్వారా మేము మనవి చేస్తున్నాం. ఈరోజు ముఖ్య అతిథులుగా పిసి రాయలు గారు, అలాగే వెంకటేశ్వర గారు, గేట్ కాలేజ్ వెంకటేశ్వర గారు, అలాగే యోధ మరి రియల్ ఎస్టేట్ వారు కూడా రావటం జరిగింది. కాబట్టి మిగిలిన అదే మన యూనియన్ బ్యాంకు డీజీఎం గారు కూడా సూర్యకుమార్ గారు రావటం జరిగింది. కాబట్టి ముఖ్యంగా బాపు అభిమానులు, విశ్వనాథ్ గారి అభిమానులు, తెలుగుదనాన్ని నేటి తరానికి గుర్తు చేయాలని అభిలాష పడుతున్న తల్లిదండ్రులందరికీ కూడా రేపు మహిళా యూనివర్సిటీలో నిర్వహించే మా తిరుపతి ఫిల్మ్ సొసైటీ కార్యక్రమానికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఓం నమో వెంకటేశాయ. మా బాబు.
తిరుమల తిరుపతి దేవస్థానంలో తిరుపతి ఫిలిం సొసైటీ సంయుక్తంగా నిర్వహిస్తున్న శృతిలయలు 366వ కార్యక్రమం. ఈ కార్యక్రమం శృతిలయలు బాపు గారు పాటలు, తర్వాత విశ్వనాథ్ గారి పాటలు అన్నీ ఆణిముత్యాలే. సాగర సంగము, సిరిమువ్వలు, తర్వాత సిరిసిరిమువ్వ, అదేవిధంగా బాపు గారు సినిమాల్లో సాక్షి, సంపూర్ణ రామాయణం, శ్రీరామాంజనేయ యుద్ధం, బాపు గారి గీసిన గీతలతోనే రామాయణ బుక్ తయారైంది. అటువంటి బాపు గారి పాటలు కానీ విశ్వనాథ్ గారి పాటలు కానీ అన్నీ ఆణిముత్యాలే. మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను ఈనాటి ప్రజలకు తెలియజేయాలన్న ఉద్దేశంతో ఇటువంటి మంచి కార్యక్రమాల పాటలను ఏర్పాటు చేశాము తిరుపతి ఫిలిం సొసైటీ. ఈరోజు 20, 30, 31, 30 తేదీ మహతి కళాక్షేత్రంలో ప్రోగ్రాం జరుగుతున్నాయి. 31 అనివార్య కారణాల వల్ల మహిళా యూనివర్సిటీలోని ఇందిరా ప్రియదర్శిని ఆడిటోరియంలో రేపు కార్యక్రమం, అంటే 31 అదే కార్యక్రమం ఆదివారం రోజు ఈ తిరుపతి ఫిలిం సొసైటీ కార్యక్రమం అక్కడ ఏర్పాటు చేయబడింది. కాబట్టి తిరుపతి ప్రజలందరూ కూడా ఇది గమనించి అందరూ ఈ కార్యక్రమం ఇచ్చేసి జయప్రదంగా చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.